అయ్యా బ్రాహ్మణులు,
ఎవరు బిడ్డ ఎవరు, ఎవరు బిడ్డ ఎవరు, చివరి ఏమిటి వాళ్ళు ఉన్నారో మానుగొన్న భూములో మీ మందిర భూములెక్కడా, తీరుగొన్న భూములో ఇక తిప్ప పూర్వం ఎక్కడా, కాలకాల ఉండటి ఇక కనక పోరాం ఎక్కడా, ఏడి రాజ్యం ఉన్నది.
ఎవరు బిడ్డ ఎవరు, ఎవరు బిడ్డ ఎవరు, ఏమిటి వాళ్ళు ఉన్నారు? మానవన్న భూములు, మందన ఆవులు ఎక్కడ, తీరుగన్న భూములు, శివపురం ఎక్కడ, కాలకాలం ఉండటి కనకపురం ఎక్కడ, ఏమి రాజ్యం ఉన్నది?
కొడక పంచాంగం అడుక్కుంటానికి గిట్ట వచ్చావా నాయన?
అయ్యా లేదయ్యా,
పంచాంగము చెప్పినట్టయితే బిడ్డ నీ గ్రహచారము చెప్తే నూట పదహారులు పెట్టాలి బిడ్డ పంచాంగముల.
ఆ
కా లేదయ్యా,
ఒకవేళ గృహప్రవేశం అయిందనుకో ఐదు వేల పదహారు, వ్రతానికి మూడు వేల పదహారులు, గర్భధానానికి పదివేల పదహారు, పెళ్లి చేస్తే ఇరవై వేల పదహారులు, తద్దినానికి ముప్పై వేల పదహారులు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
దానికే ఎక్కువ నా తండ్రి.
ఆకలికి అరుపులు ఎక్కువ, తద్దినానికి కూరలు ఎక్కువ అంటారా అప్రష్టుడా.
ఆహా ఓయ్
అయ్యా నేను అందుకు రాలేదు
ఎంత నిమిత్తార్థమై వచ్చావు నాయన?
అయ్యా. ఇగో నిమ్మలగిరి పట్నం ఏలేటి ఆనంద మహారాజు, ఆనంద మహారాజుకు బిడ్డ పుట్టింది, మీ పేరు పెట్టంటే అటనయ్యా.
ఆ ఆ
ఓహో, అన్ని సిద్ధం చేసుకున్నావా నాయన?
ఏమిటి
ఎందుకంటే ఆడికి వచ్చినాక వాడి తక్కువ ఉన్నది ఇది అది అంటే నేనైతే ఒప్పుకునేవాడిని కాదు.
ఔ
లేకపోతే లిస్టు రాసిస్తా, లిస్టు ప్రకారం తెచ్చుకోని ఆయన.
అయ్యా ఏంటి?
ఏమిటంటే
ఆ
ఎనిమిది నంబర్ చెప్పులు కావాలి, ఒక శత్రి కావాలి,
ఆ ఆ ఆ
ఆ
మూడు పంచలు,
ఔ
ఆ ఆ
ఒక ధోవతి,
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ శత్రు ఔ
ఓ అంగిబట్ట, ఓ దుశాల, మూడు పంచలు, మూడు స్వర్గపాత్రలు, ఒక రావి చెంబు, ఫోటోకు పూలదండ, ఓ స్వీట్ డబ్బా, ఇవన్నీ పడతాయి. తిలలంటే నువ్వులు.
అయ్యా ఇవన్నీ ఎవరకు?
మీ తండ్రిని తద్దినమేమో.
నారాయణ, నా తండ్రి తద్దినం కాదు తండ్రి,
ఆ
ఏమిట్రా?
నిమ్మలగిరి పట్నం వేలేటి ఆనంద మహారాజు రమ్మన్నాడయ్యా.
ఓహో అలాగా, అయితే మీ అమ్మది నాన్నది ఒక్కటే నాడు శారదకర్మ చేయమంటున్నావా?
ఆ
నీ గండం గంగల ఓను అయ్యా, నా నా అయ్యని చంపినావు, ఇప్పుడు నా అవ్వని చంపుతున్నావా తండ్రి?
ఆ ఆ
ఇక నా అవ్వ పోలేదు బాంచరు అయ్యా. కాదు కాదు, ఆనంద మహారాజు రమ్మన్నాడయ్యా.
ఓ నెత్తి కొట్టుకుంటేనే నాకు అర్థమైంది నువ్వెంత బాధలు ఉన్నావన్నది ఇప్పుడు అర్థమైంది నాయన.
ఆ బాధపడకు.
అయితే నీ పెళ్ళాం పక్కింటోంతో లేచిపోయి పదిహేను రోజులైతుంది, మరి ఏ దిశలో ఉందో శాస్త్రంలో అఘోరించమంటున్నావా?
ఆ కాదు పంచను.
నీ గండం గంగలో నేను ఎందుకు వచ్చినట్టు అయ్యా?
ఓయ్ ఆ ఆ
ఫస్ట్ నా అయ్యని చంపినావు, నా అవ్వని చంపినావు, ఆఖరికి నా పెళ్ళాన్ని కూడా పక్కింటి పంపత్తనవా బాంచరు.
నేను మళ్ళా కూడా పెళ్లిళ్ళు చేస్తున్నాను నాయన. నా దగ్గర చాలా అమ్మాయిల ఫోటోలు ఉన్నాయి.
ఆహా
ఆ ఫోటోలో ఏ పిల్ల నచ్చుద్దో నువ్వు చెప్పు, నీకు పునర్వివాహం చేస్తాను, ఇరవై వేల పదహారులు సంభావనిచ్చుకో.
ఆవ్ అబ్బా
పోయింది పోతుంది. మళ్ళీ నువ్వు పెళ్లి చేస్తే నీకు ఇరవై వేల పదహారు అన్నా.
మళ్ళీ సంభావన తీసుకుంటాను, పునర్వివాహం చేస్తాను ఆయన.
కాదయ్యా.
ఒసే వెంకాయమ్మ, ఈ దరిద్రుడేదో అఘోరిస్తున్నాడు, అక్కడ కాదు ఇక్కడ అఘోరించమనే.
ఏమండోయ్ ఏమిరా మల్లయ్య, ఇటు రమ్ము,
అయ్యారు
దూరం దూరం దూరం, మడి మడి దిష్టముండ కొడుక పాడుముండ కొడుక దూరం,
ఇటు రారా, ఇటు రమ్మురా, వంగరా వంగు,
ఇక్కడ అఘోరించును ఆయన.
ఇక్కడ అంటున్నావు
స్పీకర్ అక్కడే ఉంటుంది.
అయ్యా.
ఆ ఇప్పుడు చెప్పు.
అయ్యో నిమ్మలగిరి పట్నం వేరేటి రాజు ఆనంద మహారాజు, ఆనంద మహారాజుకు బిడ్డ పుట్టింది, అలా పేరు పెట్టాలన్నట మిమ్మల్ని తీసుకొని రమ్మన్నాడు అయ్యా.
దరిద్రుడా, అప్పటి నుంచి చెప్పవా? ఆనందమారాజు అన్నపూర్ణమ్మ గర్భాన కుమార్తె జన్మించింది, నామకరణం చేస్తానికి నన్ను రమ్మన్నారా?
ఆ రమ్మన్నారు.
పిచ్చివాడ, నేను పిచ్చోని అనుకుంటున్నావా? నువ్వు చెప్పిన మాట ఫస్ట్ అర్థమైంది. వాళ్ళకు పెళ్లి చేసింది నేనే, పన్నెండేళ్ళ వాళ్ళకు పిల్లలు లేరు, అందరు గొడ్డళ్ళని చెప్పుకోవట్టే. మరి ఇప్పుడు బిడ్డ పుట్టిందంటే నేను ఎట్లా నమ్మాలి? ఇది నిజమా అబద్ధమా? నీ నుండి నిజము రాబట్టనే పది మట్ట తికమక యక్ష ప్రశ్నలు వేసిన నాకు చెవులు వినస్తాయి, చెవిటివాణ్ణి కాదు.
మరి ఇవర్రాగా నా పేరు
నేను పిచ్చోని అనుకున్నావట్రా? ఏం తెలిసి మాట్లాడుతున్నావు?
అయ్యా ఇవర్రాగా నా పిల్లని పంపించినావు అయ్యా, మా అవ్వని చంపినావు, నా అయ్యని చంపినావు బాంచను. ఆ మరి ఇప్పుడు ఇవర్రాగా ఇవన్నీ ఎందుకు అడిగినావు మరి?
ఏదో నీ గురించి నిజం రాబడదామని ఇట్లా మాట్లాడినరా.
ఆహా,
ఏదో ఒక పొడుపు కథ ఎస్తా చెప్తావా?
ఆ చెప్తా.
శతపత్ర కమలం అంటే ఏమిటి?
దామర కమలం,
దామర కమలంలో జన్మించిన వారెవరు?
లక్ష్మి, విష్ణుమూర్తి, మన్మధుడు, శంకరుడు, వినాయకుడు, ఎలక, పిల్లి, కుక్క.
లక్ష్మీదేవి భర్త ఎవరు? విష్ణుమూర్తి కుమారుడెవరు? మన్మధుణ్ణి భస్మం చేసిన వాడెవడు? శంకరుని పెద్ద కుమారుడెవరు? వినాయకుని వాహనమేమిటి? ఎలకకు వైరి, పిల్లికి వైరి, కుక్కోల మొరగవోకు మల్లయ్యరా, ఇక కుక్కోల మొరగవోకు మల్లయ్యరా, నేను చెప్పుతున్న మాటలు రా మల్లయ్యరా.
అది
అయ్యో శవునందు పెట్టు కొడక మల్లయ్యరా. పన్నెండు వత్సరములైతుంది వాళ్ళ కడుపుల సంతాన ఫలము లేదని లోకమంతా పాట పాడుతాండ్రు. మరి నువ్వచ్చి ఇప్పుడు పేరు పెట్టాలి వాళ్ళకు బిడ్డ పుట్టిందంటే నేను నమ్మలేకపోతున్నా. సరే మంచిది, ఆమె నిజంగా బిడ్డను కన్నట్టయితే ఐదు నెలల సీమంతం చేసుకున్నప్పుడు నన్ను విలువపోదురా, ఇది నిజమో అబద్ధమో అని ఇంతసేపు బాధపడ్డా. సరే పోదాం పమ్మ అని ఆడిదాకా పోతే తెలియదా అని ఎద్దుమోత పంచాంగం ఎడమ సంకల పెట్టుకున్నాడు. బుర్ర మీద బుర్ర పంచేసుకొని శివజాలి శంభు పట్టుకొని మరి ఎటువంటి ఒక్క చిన్న పంచ కట్టుకొని సంబరపడకుంటా సంతోషపడకుంటా అగో అటువంటి సుంకరి మల్లయ్య ఎంబడి వేదాల వెంకయ్య శాస్త్రి ఏడుగురు బ్రాహ్మణోత్తముల ఎంబడి పెట్టుకొని ఇక్కడికి దగ్గర మరి అన్న అటువంటి ఒక్క నిమ్మలగిరి పట్టము ఎట్లా బయలెల్లి వస్తున్నాడు. ఓ రామ రామ, చేలో పాండురంగ విఠల జై పండరినాథ విఠల, పాండురంగ విఠల జై పండరినాథ విఠల, హరినారాయణ దురిత నివారణ, హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర భక్త జనాప్రియ పంకజలోచన నారాయణ తమదాసో.
హరినారాయణ దుర్గ నివారణ పాండురంగ విఠాల జయ పండరనాథ విఠాల
రంగ రంగ విట్టాలో రంగసాయి విట్టాల,
రంగ రంగ విఠాల రంగ సాయి విఠాల
హరి విఠల్ జై విఠలు,
హరి విఠాలు జయ విఠాలు
హరి విఠల్ జై విఠల్ జై విఠల్ జై రుక్మాబాయి.
పాండురంగ విఠాల జయ పండరనాథ విఠాల
రామ రామయ నా వంతు నన్ను రక్షణ చేయుట నీ వంతు,
రామ రామ నా వంతు రక్షణ చేయుట నీ వంతు
శివ శివాయ నా వంతు నా చిత్తము నిలుపుట నీ వంతు,
శివ శివ నా వంతు నా చిత్తం నిలుపుట నీ వంతు
గోవిందాయ నా వంతు భవబంధం బాపుట నీ వంతు,
గోవిందాట నా వంతు బంధం బాపుట నీ వంతు
కేశవాయ నా వంతు నా దోషం బాపుట నీ వంతు.
కేశవాయ నా వంతు నా దోషం బాపుట నీ వంతు
హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర భక్త జనాప్రియ పంకజలోచన నారాయణ తమదాసో.
పాండురంగ విఠాల జయ పండరనాథ విఠాల
ఆడికెళ్ళిగా బ్రాహ్మణోతుడే రామ రామ.
పెళ్లిగా బ్రాహ్మణులురా రమో రమ
ఈ నిమ్మలగిరి పట్నమత్తరో రామ రామ.
నిమ్మగిరి పద్మవతలో రమో రమ
బయటోజి బంగులాలు భవనాల కేటి కచ్చవార కళ్ళ రాజాది రాజు ఆనందమారాజు కళ్ళ దూషిండు.
ఆ
అగో గంగా కాడికచ్చిండు శిలకల చెంబుతోని గిలుక్కర నీళ్లు ముంచి బ్రాహ్మణోత్తముల వేటికచ్చి అలపల తిరిగి వందనాలు వేసి దాపల తిరిగి దండాలు పెట్టి ఆ బ్రాహ్మణుల పాదాలు ప్రక్షాళన చేసి కాళ్ళు కడిగిన నీళ్లు పైన చల్లుకొని
ఆ ఆ
రండి బ్రాహ్మణోత్తములారా అని అటువంటి గౌరవంగా వాళ్ళు ఇళ్లలో తీసుకుపోయి సిరిమంచి అరుగుల మీద జాడిచ్చి జంబుకాన జోడిచ్చి పరిపించిన ఆయన మూలకున్న బంగారు కుర్చీలు ముందు గోలేసిండు. ఆ బ్రాహ్మణులు ఎప్పుడు కొలువు తీరనో తన భార్య అన్న పూర్ణమ్మ పశువిల్లనెత్తుకొని మరి ఎటువంటి రాజాతిరాజు ఆనందమారాజు బ్రాహ్మణోత్తములకు నమస్కారం చేసి, అయ్యా మా కడుపు లోపల సంతాన ఫలం లేక పన్నెండేళ్ళ అగో సాదుకుంటే సంతానం అయిద్దని సాంబశివుడు చెప్తే మా మంత్రి భార్య అటువంటి బిడ్డను కన్నాక మరణమైంది. ఆ పిల్లను తెచ్చి మేము సాదుకుంటున్నాం. మీ నోట పేరు పెట్టినట్టయితే ఈ పిల్లకు అటువంటి శుభం కలుగుద్దా అని మిమ్మల్ని వినిపించినవు తండ్రి, ఈ పిల్లకు తగినట్టు పేరు పెట్టువన్న వల్లే. గప్పుడు బ్రాహ్మణులు నాయన పాలనేతుల్ల పంచంగాలు గడిగి చిటికనేలు కమ్మరాటంగా పెద్దలో ఇక చిక్కువాడ చూసినారే నారాయణ,
కమలాట పెద్దల నారాయణ
ఇక పెద్దనేలు కమ్మలమ్మ నారాయణ,
కమలమ్మ నారాయణ
ఇక పేర కూడా చూసినారు ఆ పెద్దలో.
చూసినారు ఆ పెద్దలు.
చిటికనేలు కమ్మలు చిక్కువాడ చూసిండ్రు, పెద్దనేలు కమ్మలు పార చూసి
ఆ
చూసినట్టున్నది సూర్యబలం ఉన్నది, చెప్పినట్టున్నది చంద్రబలం ఉన్నది, అడిగినట్టున్నది అర్ధలాభం ఉన్నది.
ఆ
అమ్మ అని బిడ్డ పేరు పెడుతున్నవని ఆనాడు బ్రాహ్మణోత్తములు
ఆ
ఆగో సిరులొలిక ఈ పిల్ల పేరు సీతామాలక్ష్మి అని పేరు పెట్టిండ్రు ఓ లోకులారా. సభికులంత మెచ్చి సప్పట్లు ఒట్టంగా దుప్పట్లు వంచిండు. దోషిళ్ళ కొద్ది దాసోళ్లకు వరాలు ముత్యాలు దానమిచ్చి పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆ ఉదానము అన్నదానము గోదానము భూదానము సువర్ణ దానము ఆగో మాణిక్కారు మడి పంచలు దానవీయంగా దీర్ఘాయుష్మానుభావాన్ని దీవనార్తి పెట్టి విప్రాపురి పట్టం బ్రాహ్మణులు ఓరి లేక లేక నా ఇంట పసిపిల్లలు ఎల్ల దొరికిరి. ఎల్ల నా బిడ్డకు నామకరణం జరిగిందని కాంతి మాణిక్యాల గరతొట్ల కట్టింది. పట్టుబట్టలు చింపి పొత్తుల్లో వరిసి పక్క లోపల కొన్ని రత్నాలు పోసి ఇంటి కురియల బంతి వేలాడగట్టి ఆ పిల్లకు నాయన కుల్లలు తొడిగింది, కూసాలు తొడిగింది. అగ ముద్దు టుంగురాలు పెట్టి ముంచేతి కడియాలు పెట్టి కాళ్లకు కడియాలు పెట్టి కంఠహారం వేసి ఆ పిల్లను ఉయ్యాల లోపల వండబెట్టి ఏడుగున ఏడువన ఏడుగురు కుడిన ఏడుగురు పద్నాలుగు మంది దాసోళ్ళ నింబడి పెట్టుకొని నా నోట నా బిడ్డకు జోకొట్టి జోపాట లాలించి లాలిపాట వాడతానని. అగో అప్పుడు సీతామాలక్ష్మికి అన్నపూర్ణమ్మ జోపాట ఎట్లా వాడుతున్నది ఓ రామ రామ.
ఎట్లా వాడుచున్నది? లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడువకు కన్న బిడ్డ జోలాలి జో జో జో. అయ్యో లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడువకే కన్న బిడ్డ జోలాలి జో జో జో. ఏడిసేటి నీ కళ్ళు జోలాలి జో జో తెరిచి నీలాలు వారు జోలాలి జో జో జో. బిడ్డ నీలాలు వారుంటే జోలాలి జో జో నిన్ను చూడాలేను బిడ్డ జోలాలి జో జో జో. కుక్కోరా బజ్జోరా ఓం కావన్నీ ఓం తింటవే
బజ్జోరా ఏం కావన్నే, ఏం తింటవే, ఇంత అంబారేసుకుంటావురా?
సంజముండ చిన్న పొరగాళ్ళ గంబారైతే బతుకుతారా అని.
పసిపిల్లలు అంబారు బుక్కినట్టయితే పండ్లు గట్టిగా ఉంటాయి, పది రోజులు తోవకుండా కానీ పాసెక్కాయి. ఆ ప ఆ పిల్లకింతేసి నువ్వు ఇంత బుక్కు.
మీ అవ్వ గట్టినేసిందా అని నీకు?
ఆగో గట్ల ఎత్తనే కదా గీ అన్న మనిషికోటి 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 ఇచ్చిండు.
అంతేనా?
ఆ కన్న బిడ్డో
అయ్యో సిలికావే కన్న బిడ్డ జోలాలి జో జో సిలికావే నీవు కాదా జోలాలి జో జో జో.
జోలాలి జోజో ఎడవకే కన్న బిడ్డ జోలాలి జోజో.
శ్రీలక్ష్మి ఊగటి జోలాలి జో జో ఉయ్యాల బిడ్డ జోలాలి జో జో జో.
శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవకే కన్న బిడ్డ జోలాలి జోజో.
ఉక్కోరా బజ్జోరా ఓం కావన్నీ ఓం తింటే ఓం తాగుతావురా.
బజ్జోరా ఏం కొన్నే, ఏం తింటవే, ఏం తాగుతావే, ఇంత నైట్ వేసుకుంటావురా?
తంజముండ చిన్న పోరాళ్ళకు నైన్టీలు పోతే బతుకుతారా అని.
బాలంతం అయినప్పుడు బరండి బాటలు తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. ఆ పిల్ల ఏడ్చినప్పుడు ఆ పిల్లకు రెండు డ్రాపులు వేయాలి, నువ్వు ఇంత పెగ్గేసుకోవాలి. ఆ పిల్లకు పచ్చలు కావు, నీ బాలంతో రోగంరా.
మీ మీ అవ్వ కట్టేసిందా నీకు?
ఆగ గట్ల ఎత్తనే కదా మా అమ్మ నేను ఇవాళ గిట్ల ఎగురుతున్నా.
అంతేనా? తల్లి లాలి పాట పాడనా,
వాడనా
లాలి పాట పాడనా,
ఆ జోల పాట పాడనా, ఇయా ఇంత ఇంత బాలరా,
పాట పాడనా, ఇంత పాడనా,
ఆ బాల వెలుగుతున్నదా, ఇయా దేవి వెలుగుతున్నదా, ఇయా నేల రోజుల బాలరా, ఆ బాల కూడా పెరిగనా,
బాల వెలుగుతున్నా, పాలన బాల కూడా
ఇయా మూడు నెలల బాలరా, అయ్యో ముచ్చట పెడతా ఉన్నదా,
మూడో నెలల పాలన పెడతా ఉన్నా,
ఐదు నెలల బాలరా.
ఐదు నెలల పాలన.
అరుణ మీద అంబాడుతుంటే ఆ తల్లి ఎంతో సంబరపడుతున్నది. ఈ ఏడాది ఏడాది రెండు రెండు నాలుగు ఒకటి ఐదు సంవత్సరాల బాల పెరుగుతున్నదే అమ్మా. అగప్పుడు చూసినవా ఆ తల్లి అన్నపూర్ణాదేవి. మరి ఎంతైనా గాని చూసినవా చదువు రాని వాళ్ళను సభ లోపల దున్నపోతు అంటారు, విద్య రాని వాళ్ళను వింత పశువు అంటారే అమ్మా. మరి నా బిడ్డ సీత మహాలక్ష్మి ఏ వాడగట్టు పోయిందో, ఎవరితోటి ఆడుకుంటున్నదో అని బిడ్డ దాడల్ల పోతున్నది. ఓ రామ రామ. బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లో నాయి రాజ బౌడల్లా, బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లో నాయి రాజ బౌడల్లా,
నా బిడ్డ నా బిడ్డ
ఏడా వెరిగిన లేదు నా బిడ్డ నా బిడ్డ సీతామహాలక్ష్మి.
నా బిడ్డ నా బిడ్డ సీతామలక్ష్మి.
ఏడా వెరిగిన లేదు నా బిడ్డ నా బిడ్డ సీతామహాలక్ష్మి.
నా బిడ్డ నా బిడ్డ
గోళీలు ఆడేటి గోడల్లా గోడల్లో నాయి రాజ గోడల్లా, ఏడా వెతికిన లేదు నా బిడ్డ నా బిడ్డ సీతామహాలక్ష్మి.
లక్ష్మీ
నా బిడ్డ నా బిడ్డ సీతామహాలక్ష్మి
తిరగోనేలాడేటి సింతల్లో సింతల్లో రాజ సింతల్లో ఏడాది కీలలేదు నా బిడ్డ నా బిడ్డ సీతామహాలక్ష్మి.
ఏడా ఎతికి లేదు నా బిడ్డ నా బిడ్డ సీతామహాలక్ష్మి.
అచ్చన్నాలాడేటి రచ్చల్లో రచ్చల్లో రాజ రచ్చల్లో
రతన్నాలాడేటి రసల్ల రసల్ల నాయన రసల్ల.
ఏడాది కీలలేదు నా బిడ్డ నా బిడ్డ సీతామహాలక్ష్మి.
ఏడా ఎతికి లేదు నా బిడ్డ నా బిడ్డ సీతామహాలక్ష్మి.
వాడలు మేడాలు తిరిగని పట్టేనా,
వాడల మేడలు తిరగని వాటేనా.
వాడలు మేడలు తిరిగే వరకల్లా నా బిడ్డ చూసినవా సీతామహాలక్ష్మి ఎవరితోటో ఆడుకుంటున్నదా అని అవో బిడ్డ వేటికి చేరవచ్చింది. బిడ్డ
మమ్మీ
ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఆట ఆడుకుంటున్నా,
ఏం ఆట ఆడుకుంటున్నావు?
గోళీలాట ఆడుకుంటున్నా.
ఎవరితోటి?
అగో తాతతోటి,
దర్ ఆయన మగ పిల్లగాడు, నువ్వు ఆడపిల్లగా తాతతోటి ఆడుకుంటారే.
తాతదొక గోలి వలకొచ్చా.
ఓ పోరియే, తాత రెండు గోళీలలో ఒక గోళీ వాళ్ళకి వచ్చినావా? ఒకటి ఉండని ఆయన అప్పుడప్పుడు ఆడుకుంటాడు.
మళ్ళా తాత గోలితో నన్ను కొడతాడు.
అరే ఆయనతోటి వాళ్ళు కొడితే ఆయన ఎట్లా ఆడుకుంటాడు? ఒకటి ఉండని.
తాత కొడతాడు.
అరే ఉండని, ఆయన ఆడుకోవద్దు అప్పుడప్పుడు.
బిడ్డకి ఆడుకుంటే పేరు కత్తావా అని
ఏం చెత్త పేరు కత్తరే?
బడికి పోదాం రావే.
బడికి పోతే ఏమత్తది?
బడికి పోతే చదువు వస్తుంది, ఉద్యోగం వస్తుంది, చక్కటి పిల్లగాని తీసుకొచ్చి లగ్గం చేస్తా.
చదువు వచ్చినాక, ఉద్యోగం వచ్చినాక నాకు చీర కట్టియావా?
ఆ చీర కట్టించుడంటే నీకేం తెలిసినే?
మొన్నగా ఆంటీ వాళ్ళ ఇంటికి పోతే కర్యలు లడ్డూలు ఇచ్చిండ్రు,
కరియలు లడ్డూలు ఇస్తేనే చీర కట్టించినట్ట.
ఊడియో కూడా తీసిండ్రు,
ఊడియగా అదే పొల్లా వీడియో అనాలే.
ఆ వీడియో కూడా తీసిండ్రు.
ఇక గద్దప్తుందా బిడ్డ చీర కట్టించుడు?
ఇక పెళ్ళైన వాళ్ళే
పెళ్ళైన ఇంకేమున్నది, పిల్లగాళ్ళని అంటావు.
మరి కన్నాక అయినాక అయినాక
వాళ్ళు పెరిగి పెద్దగా అవుతారు, నువ్వు ముసల్దాని అవుతావు.
నువ్వు దత్తే లంచ పోయే.
నీ అవ్వలంజనే బడి కోరుపో.
ఏ నీ అవ్వ లంజ అంటే నావ నీకేమవుతుంది?
అమ్మమ్మ
అమ్మమ్మ లంజ అంటారా?
అమ్మమ్మలు దొంగలు అంజలు, బాబమ్మలు మంచోళ్ళు.
లంజ పోరి అమ్మమ్మలు దొంగ లంజ ఎట్లయితరే?
ఎట్లయితారంటే ఇక మీ అవ్వేం చేస్తుంది, నా బిడ్డింటికి సాన్ రోజులే పోక పొల్ల పో కళ్ళల్లో కనబడుతుంది అని ఇక నా బిడ్డింటికి పోయేస్తారా అని ఇక రాంగ రాంగ ఉత్త చేతులను ఇంట్లో పోవాలి, నా బిడ్డకి ఐదు రూపాయలు అరటి పండ్లు కొంచపోతారా అని మురిగిపోయిన అరటి పండ్లు ఐదు రూపాయలు కొనుక్కొని వస్తుంది. ఐదు రూపాయలు కొనుక్కొని వచ్చిన వాళ్ళు మీ అవ్వని చూసి నువ్వు ఆగుతావా? అవ్వ వినవాడి బిడ్డేడిసి, బిడ్డ వినవాడు అవ్వేడిసి, అవ్వ వినవాడి బిడ్డేడిసి అరగంట సేపు ఎడతారు. అరగంట సేపు ఏడిసిన వాళ్ళే రాక రాక మా అవ్వ వచ్చిందని కిలంత చికెను, కిలంత మటను, కిలంత గోధుమ పిండి, దాని కింత కోటరు కోటరు పట్టుకొని వస్తుంది. కోటరు పట్టుకొని వచ్చిన వాళ్ళే వెనకటి కాలమా కట్టెని ఇలా అండటానికి గ్యాస్ పోయేనే ఐదు నిమిషాలలో ఫ్రై చేస్తావు, పెద్దవరగద్ద కాడ పెడతావు. పెద్దవరగద్ద కాడ పెట్టిన వాళ్ళే వావ్వా నీ ముచ్చట మునిగిపోను, అక్కడ గదే ముచ్చటాయే ఇక్కడ గిదే ముచ్చటాయే, పెద్దవర గద్దె అప్పుడు కొద్దిగా మంచిగా ఉండే, ఇప్పుడు అంత కొద్దిగా జరిగినట్టున్నది అవ్వ, పానంలో మంచిగా ఉంటలేదు, అచ్చి సూత్తురాయే అంటావు.
ఏందే బుజ్జి అప్పటి సంది చెప్పవా అనే గా ఇంటి ముంగడ మల్లవ్వ వెళ్తేనే వాళ్ళ ఇంటికి పోయి ముచ్చట పెడతాన్నా, కట్ట సుఖం అడుగుతాంది, కట్ట సుఖం చెప్తాన్న బిడ్డ, చెప్తా అంటే నేను అడుగు చూస్తాన్నా అన్నవాళ్ళు ఇక పోదాం పాయే బిడ్డ అని. ఏందే బిడ్డ అని వచ్చి చూసాలకి ఏమనేది పెద్దవారి గద్దె కాడ పటం పరిచినట్టు పడుతుంది. కిలంత చికెన్ ఆయే, కిలంత మటన్ ఆయే, కిలంత గోధుమ పిండి పూరీలు చెత్తివి, దాని అంతకి తక్కువ రాయ్. అవ్వా ఏం చూస్తానవే తలుగు?
ఏంటిదే తలిగేది?
గద్దెకు
ఇంత సుక్క ఇంత ముక్క, ఇంత సుక్కెత్తంది ఇంత ముక్కెత్తంది. మరి ముక్క సుక్కేసిన ముసలు తాగుతుందా? మరి పా లేద్దామంటే లేవత్తలేదు, జరుగుదామంటే జరగత్తలేదు, పానమంతా జొలుగుతుంది. మరి ఇంట్లో అల్లుడు ఉన్నాడు, ఇజ్జత్ పోతది, మానం పోతది. ఇక పెద్దవర గద్దె కాడ దేవుడు ఎట్లా చూస్తుంది? శాంత భవాని అమ్మ అమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, తల్లి దుర్గమ్మ, నాలుగు రోజుల ఇదే నాకు వెళ్ళే తల్లియే దూసుకోను బాల దువ్వలు కోరినవే, నీ ఆడడానికి బాల నువ్వు తొట్టెలు కోరినావో, చూసాడానికి బాల నువ్వు అద్దం కోరినావే. ఏ బంగారే బట్టప్పో గురుసాయి బొమ్మల్లా కుంకుమ బట్టే తల్లి. ఏ ఈ తుప్పుల్ల మోతాలు గుగ్గిలమై సచ్చే పరుపు బట్టలు నీకో, మెరుపు పట్టులు నీకో, గావు పిల్లలు నీకే, ఎదురు ఏటలు నీకో. ఏ
అరిగింది, తాగింది అంతా అరిగింది.
అయ్యో
పడిపోతాను ఎవలేరా ఇక్కడ నువ్వు లాగెత్తాను.
దేవుడు దేవుడు వచ్చి
తాగిందంతరియే కిలంత చికెను, కిలంత మటను, కిలంత గోధుమ పిండి, దాని అంచుకింత కోటరికి ఎన్ని అయినాయిరా?
రెండు వేలు
రెండు వేలు.
రెండు వేల రూపాయలు. అది తెచ్చిందో మురిగిపోయిన అరటి పనులు ఐదు రూపాయలు. ఇంటికి వచ్చి రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టించింది దాన్ని అమ్మమ్మ అంటే దొంగ లంచ అంటే ఏంది?
ఏయ్ బా బలిసిన అరే పోరి.
లంజపోరి.
మళ్ళా లంజే.
మరి ఎందుకు
బాబా గట్ల కాదు కానీ పోని మరి
మీ అవ్వ దొంగ.
మావ దొంగ ఎట్లయితుంది? లంజ ఎట్లయితుంది?
ఎటోళ్ళు అటోళ్ళు పోయిన వాళ్ళు పట్టావుజీలు వస్తుందా మీ అవ్వ?
నా ఇట్ట నీకెందుకే?
రాంగనో కాలి సంచి, పోంగనో పుల్లు సంచి.
నీకేమన్నా ఎందుకే నీకు? ఎవరు
గొల్లలచ్చ.
ఏమో చూడు
మరి సబ్బులు దక్కుతలేవు,
మరి లేకపోతే మంచిగా దొంగ లంజాట ఇంకా మరి.
సబ్బులు దక్కుతలేవు, సరుపులు దక్కుతలేవు, కాయగూరలు దక్కుతలేవు, సెల్ఫుల పైసలు కూడా ఎత్తుకపోతుంది మా అమ్మమ్మ.
అరే నీదేమన్నా పోతుందా? సరే పోనీ కానీ మరి బాబమ్మలు ఎట్లా మంచోళ్ళే?
ఓ వాళ్ళ కాలు కడుక్కొని నెత్తి మీద పోసుకుంటేంది నా కొడుకు బిడ్డ వస్తుంది అని ఈ టేలకాడికి తీసుకొని పోతారు, పెళ్ళం ముద్దలు కొనిస్తారు,
ఎందుకే అంచె మంచోళ్ళ? పెండ్ల ముద్దలు కాదే పోరి, పేలాల ముద్దలను.
ఆ పేలాల ముద్దలు కొనిస్తారు, ఇంత గుండు పలారం కొనిస్తారు, లడ్డూలు, ఇంత తోక పలారం కొనిస్తారు, మిరపకాయ బజ్జీ.
అట్లా అంటే ఆహా, ఇట్లా అంటే ఆహా,
అందుకే బాబామ్మలు మంచోళ్ళు, అమ్మమ్మలు వేస్ట్.
కాగబెట్టి మసలు పెట్టి పొంగబెట్టి ఉడుకుడుకు తెల్లారంగా మంచిగా లేవట్టిపోతారు.
ఏంటిదే చాయ్ పోస్తారు, డబ్బా రొట్టె కూడా ఇస్తారు, తింటా కమ్మగా ఉంటుంది.
షాయి అలా అద్దుకొని కూడా తింటావు. కమ్మ ఉంటుందా? ఇంకా గిదాలుగా ఏ ఇవన్నీ ఓని కానీ బడికి పోదాం రావే.
మీ అవ్వ దొంగ. నాను ఇవాళ స్కూల్ లేదు,
నేను కొడుతా మరి. ఎందుకు లేదు? ఎవరన్నారు స్కూల్ అని?
క్రిస్మస్ పండుగ
ఇవాళ క్రిస్మస్
నిన్ను ఏం చేయాలరు?
క్రిస్మస్ క్రిస్మస్
లేదు ఉన్నది వాళ్ళకు ఉండదు.
మనకుంటుందా?
హాలిడే హాలిడే.
నువ్వు క్రిస్మసా? చెప్పు, నువ్వు నువ్వేమన్నా చర్చికి పోతున్నావా? అది వాళ్ళకు బంధు మనకు ఉంటుంది.
నేను పోను,
ఎందుకు పోదాం రావే, ఏం కురుకురు కొని అన్నా బింగో ఈ పోరికి నా
దంగ దగ్గత్తది
సంగతి
లాలిపాప.
దగ్గత్తది,
మరి ఏం కావాలి నీకు?
నేను ఎత్తుకుంటేనే వస్తా.
ఏంది ఎత్తుకోమంటుంది? నేను మోస్తాను, నేను ఎత్తుకుంటే
నీ గుమ్మడికాయ ఎంత ఉంటుందే మరి, గుమ్మడి తీగే మరి ఆ తీగ కాయను మోత్తలేదా
గుమ్మడికాయ గింత ఉంటది, గింతే ఉంటది. అరే దానికి ఏనుగు సపోర్ట్ లేదే.
నీకు? బల్ల
కొండలు చప్పట్లు.
నీకు ఈ బండల సపోర్ట్ లేదే.
ఎవరు చెప్తారు ఈ మాటలు నీకు?
తాత
ఏ భలే తాత దొరికిండే ఇయ్యాలి నీకు.
డన్ అట డన్ను.
సరేనా బిడ్డ, నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారా అని ఆ తల్లి చూసిన అన్నపూర్ణాదేవి బిడ్డను తీసుకొని వచ్చింది. అగో తడివడి తడివడి స్నానాలు పోసింది, అగో కొత్త బట్టలేసింది, కడుపు నిండా అన్నం పెట్టింది, పలకా బలపం సేత పట్టుకోని చదివియ బల్లలకు పోతున్నది. ఓ రామ రామ, ఎట్లా పోతున్నది? రావే రావే అయ్యో రావే రావే నగన్న బిడ్డ, బిడ్డ రావే అన్నపూర్ణాదేవి.
ఏమంటావు?
బిడ్డలే
నీ కన్నారే బిడ్డ నాకు ఎవ్వరు, మాకు ఎవ్వరు ఉన్నారమ్మా.
నాకు ఎవరు
రావే రావే నా కన్న బిడ్డ, రావే రావే నా కన్న బిడ్డ, బిడ్డ రావే మహాలక్ష్మి.
బిడ్డ ఏంటిది? గిటెక్కుతావా? సరే గిటెక్కుతావా? ఎటెక్కుతావే పోరి?
గుర్రం
గుర్రం ఎక్కుతారు ఎవరన్నా? లంచ పోరి. అరే సోపతి పట్టకంటే ఆయన సోపతి పడుతుంది.
గల్ల మమ్మీ ఎత్తుకుపోతుంది.
ఎత్తు ఎత్తుకుంటాను, గుర్రం ఎక్కించుకుంటానా? అయ్యో సంఘాలోకి బిడ్డ ఎక్కరాదే రావమ్మ నన్ను గన్న తల్లి.
రావే రావే నా కన్న బిడ్డ, రావే రావే నా కన్న బిడ్డ, బిడ్డ రావే మహాలక్ష్మి.
ఎట్ట చూస్తానండి పోరి? అమ్మా లంజ కొరుకుతాంది బాబు అని బాంచర్రా లంజ కావడతాను ఇచ్చిన మరి అల్లి ఏమొచ్చింది?
I love you mummy.
బలిసిన వారి పోరి అగ్గిదాలుగా ఆయి చెంపలు కొరుకుతారు ఎక్కడన్నా.
I love you.
ఏంది పోతుంది అగ్గిదాలుగా?
ప్లాస్టిక్ లోట్లకు షడిపోయిన ఇద్దరు తలాలకు మమ్మీ.
లంజ పోరి అదేమన్నా గిరికి అనుకుంటున్నావా పోరీరు?
కుడుకల చక్కెర కుడుకల చక్కెర కుడుకల చక్కెరే.
ఎడ కనిపిస్తానే కుడతావు ఈ అగ్గిదాలుగా పోరి.
మన గుడికాడ ఎత్తుకరావాలా నువ్వు?
అయ్యో వాడాలన్నా తల్లి ఎల్లా వత్తేనా, మేడాలన్నా తల్లి దాటి గంటానుడే
నువ్వు
ఏం తనువే అది? నేనేం చేతురు దేవుడా?
మమ్మీ
మళ్ళీ ఏంటిదే?
తాత దగ్గర పండు,
నేనా లంచపూర్ ఎవరు చెప్పిరా? గైనాకర్ ఎందుకు అంటనే?
తాత దగ్గర పండు,
అరే గైనాకి ఎందుకు అంటనే?
తాత దగ్గర జామ పండు ఉన్నది,
గట్టన మమ్మీ తాత దగ్గర జామ పండు ఉన్నది కొని అనాలే.
రెండు ఉన్నాయి, రెండు
రెండేంటి? రెండుంటే రెండేం చేయాలి?
ఆ జామ పండ్లు ఇత్తలేడు.
ఇవని పోయిస్తాడు.
నువ్వు తెప్పకరా,
మేము పోను, నువ్వే తెంపు కట్టుకపో.
ఆయన తెప్పత్తలేడు, అత్తలేము తాతయ్య,
రాకుంటే నేనేం చేయాలి?
నువ్వు తెప్పకరా పో.
మేము పోను. ఇయ్యా ఈడికోగా మరి దగ్గరైనా పాఠశాల వేడికి చేరా వచ్చేనా.
రావే రావే నా కన్న బిడ్డ, రావే
మమ్మీ
మళ్ళీ ఏంటిదే
మమ్మీ
మళ్ళీ అయితే నీకు మళ్ళీ ఏమో అంటది. అరే నేనేం చేతురు? అరే
బాయ్ బాయ్ బాయ్
నేను బాయ్
బాయిలేందుకైనా దీనికి చచ్చిపడతావా? చచ్చిపోతావా బాయిలా?
నాకు లొండు బాయిలు
రెండు ఏంటి? రెండు ఏం చేసుకుంటావు?
చచ్చిపడతావా?
ఒకటి పట్టుకుంటే ఒకటి చీకుతా.
వచ్చి చెబుతుంది.
పోరి గట్ల కాదు కానీ స్కూల్ వచ్చింది, సార్కు నమస్కారం పెట్టు.
ఏడి
ఇతడే ప్రిన్సిపాల్.
గీడా?
వచ్చిందట సోలు.
Good morning sir.
ఓ పోరిగా కాలుతోటి పెడతావా చేతితో పెట్టాలా?
ఓ
కానీ
సార్ నా కాళ్ళు ఎత్తారు, శైలెత్త శైలెత్త కాళ్ళు ఎత్త సార్.
ఆ రెండింటికి ఏంటిదో సంబంధం?
వెళ్ళి కొట్టించుకున్నా,
ఒక గరణ కొట్టించుకుంటాను, అంకెలనైనా కొట్టించుకుంటానా?
ఇంకెలా కొట్టించుకుంటారు సార్?
అబ్బా.
బిడ్డ మంచిగా చదువుకొని పోతున్న ఇంటికి.
నాకు ఈ స్కూల్ నచ్చలే,
ఈ స్కూల్ ఎందుకు నచ్చలే? ఏమున్నది? ఏం తక్కువ ఉన్నది? ఇలా మోడం కాదే పొల్లా, మేడము అనాలే.
ఇలా మోడేం లేదు. లేదు.
మేడం.